హాయ్ అండి, welcome back to my channel. Karthika మాసం వచ్చేసింది కాబట్టి ఇంకా ఖచ్చితంగా దీపాలు అనేవి మనకు కనిపిస్తూనే ఉంటాయి. So early morning four to five అలా లేచి కొంచెం తలస్నానం చేసి రోజు దీపం పెడితే మంచిది అంటారు కదా. సో ఆ పెళ్ళయ్యాక ఇది నేను ఈ ట్రెడిషన్ అయితే ఫాలో అవుతూ ఉన్నాను. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచి అండ్ బెంగళూరులో ఇక్కడ తులసి చెట్టు అయితే తెచ్చుకున్నానండి. ఉసిరి చెట్టు దొరకలేదు నాకు బయట, అంటే కొన కొనడానికి. సో తులసి చెట్టు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. ఉసిరి చెట్టు అయితే అవైలబుల్గా లేదన్నారు. బట్ నిజంగా నాకు ఫైవ్ ఒక హండ్రెడ్ మీటర్స్ అంటే మా లైన్లోనే, మా లైన్ ఎండింగ్లో ఉందన్నమాట ఉసిరి చెట్టు. పెద్ద ఉసిరి చెట్టు, బాగా కాయలు కాస్తుంటుంది. కానీ అక్కడ వెళ్ళి దీపం పెడితే early morning four to five ఇక్కడ ఎవరూ లేచేటట్లు కూడా లేరు. ఎందుకంటే నేను చూస్తే అసలు రోడ్డు అంతా ఖాళీగా ఉంటుంది అనమాట. సిక్స్ నుంచి ఇక్కడ వాకింగ్ అవి చేస్తుంటారు కానీ ఫైవ్ వరకు అసలు ఎవ్వరు లెగవరు అనమాట. మేబీ లెగిసినా కానీ బయటికి రారేమో. సో ఆ టైంలో వెళ్తే ఏదో క్షుద్ర పూజలు చేస్తాను అనుకుంటారని చెప్పి నేను వెళ్ళలేదు. ఇంకా ఇంట్లోనే దేవుడి దేవుడికి పెట్టుకుంటూ ఉన్నాను. అండ్ ఈవినింగ్ టైము అలా శివాలయం ఉంది ఇక్కడ మాకు వన్ కిలోమీటర్ దూరంలో. సో అక్కడికి వెళ్ళి దీపం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మార్నింగ్ మాత్రం ఇలా ఇంట్లోనే సింపుల్గా పూజ చేసుకుంటున్నాను. అండ్ అలాగే మా హస్బెండ్, మా ఆడపడుచు వాళ్ళు వచ్చారండి. సాటర్డే నాగుల చవితి కదా. సో మేము కొంచెం ఉపవాసం ఉండేమన్నమాట. మధ్యాహ్నం దాకా ఉపవాసం ఉంటాం మేము. కొంతమంది నైట్, కొంతమంది మరుసటి రోజు వరకు ఉంటారు కదా. మేము ఆఫ్టర్నూన్ వరకే ఉంటాం. సో ఆఫ్టర్నూన్ వాళ్ళని భోజనానికి పిలిచాను. ఏం ఐటమ్స్ ఏం చేయలేదు నేనేం స్పెషల్. సో ఊరిక ఉన్న వాటితోటే షో చేస్తున్నాం అనమాట. ఇట్లా అరిటాకు.